ఆయనకు సాక్షులుగా మనం బ్రతకడం కోసమై దేవుడు మనల్ని పిలిచి ఏర్పరచుకొని ఉన్నాడు. అందుకోసమై దేవుని యొక్క గుణాతిశయములను మనం ఏ రీతిగా ప్రచురం చేయాలి? మరి ఏ రీతిగా ప్రచురం చేయాలి? ఇక్కడ ఉన్న దైవజనులు అందరం కూడా చాలా గొప్పగా దేవుని వాక్యాన్ని బోధించే వారమే. చాలా గొప్పగా ప్రసంగాలు మనం చేయగలం. ఆ సామర్థ్యం దేవుడే మనందరికి ఇచ్చాడు. అయితే ఏ రీతిగా మనం ఆయన గుణాతిశయములను మనం ప్రచురం చేయవచ్చు? పౌలు అంటూ ఉన్నాడు పౌలు అంటూ ఉన్నాడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, దేవుని యొక్క గుణాతిశయములు, అందులో మొట్టమొదటిది ప్రేమ. ఆ ప్రేమను గురించి అపోస్తలుడైన పౌలు గారు ఏ రీతిగా ప్రచురం చేయాలని ఇక్కడ సెలవిస్తున్నాడు. ఒకసారి చూద్దాం. పదమూడవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు చదవండి.
మనుషుల భాషలతోనూ
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచును గనగనలాడు తాళమునైయుందును.
దేవదూతల భాష నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగేడు కంచును గణగణలాడు తాళమై ఉందును.
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
కృపావరము కలిగి నేను వ్యర్థుడను.
కాబట్టి ఇక్కడున్న మనందరము కూడా దేవుడు మన విశ్వాసాన్ని దేవుడే ఇచ్చాడు, కృపావరములను దేవుడే ఇచ్చాడు, అన్య భాషలతో మాట్లాడే వరం దేవుడే ఇచ్చాడు. వీటన్నిటిని కలిగిన మనం దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, ఏమంటున్నాడు? ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. అందుకే కింది కింది వచనంలో కూడా అంటూ ఉన్నాడు, విశ్వాసం. పదమూడవ వచనంలో చూస్తే, కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. అందుకే పౌలు గారు సెలవిచ్చిన రీతిగా గొప్ప ప్రసంగాలు మనం చేయగలం, గొప్ప జ్ఞానం, దైవ జ్ఞానాన్ని కలిగి మనం ఇతరులకు బోధించగలం, ప్రవచించగలం, స్వస్థతలు చేయగలం, బుద్ధి చెప్పే జ్ఞానం, ఇవన్నీ మనం కలిగి ఉన్నాం. అనేకమైన వరాలను దేవుడు మన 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 విశ్వాస పరిమాణం చొప్పున దేవుడు మనకు ఇచ్చాడు. కానీ వీటన్నిటిని కూడా కలిగి ఉండి ఉంటే పర్వాలేదు, కానీ ప్రేమ లేకపోతే వ్యర్థుడు.
వ్యర్థుడనని పౌలు జ్ఞాపకం చేయిస్తున్నాడు. అంటే వీటన్నిటికంటే ప్రాథమికంగా ఒక సేవకుడు కలిగి ఉండాల్సిన విషయం ప్రేమ కలిగి ఉండాలి. అందుకే పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ఇదే మొదటి ప- మొదటి వచనం.
ప్రేమ ప్రేమ కలిగి ఉండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రయాసపడుడి.
చదవండి.
ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో
ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధమైన వరం వరములను ఆసక్తితో అపేక్షించుడి.
అపేక్షించుడి. విశేషముగా మీరు.
విశేషముగా.